హాయ్ మిత్రమా, బయట చెప్పే మాటలకి సో అందరూ మోసపోవద్దు. సో చాలా వీడియోలు మనకి ఒక మిషన్ రైస్ మిల్ కొనుక్కోవాలంటే చాలా వీడియోలు వస్తానే ఉంటాయి. ఆ, వీడియో ఒకసారి వీడియో చూసిన తర్వాత వెంటనే సో ఇది చాలా బాగుందని చెప్పి కంగారు పడి సో వెంటనే బుక్ చేసుకుని వెంటనే కొనుక్కొని ఆ, తొందరపడద్దు. అది నిబ్బరంగా నిదానంగా కొద్దిగా ఆలోచించి సో ఏ మిషన్ బాగుంటుంది, సో ఏ మిషన్ తీసుకుంటే మనకి ఆ, మనం రైస్ మిల్ రన్ చేయగలము, తర్వాత క్వాలిటీ ఎలా వస్తుంది, క్వాంటిటీ ఎలా వస్తుంది, సో ఏ కంపెనీ దగ్గర బెస్ట్, ఏ కంపెనీ దగ్గర సర్వీస్ బాగా ఇస్తారో, సో అలాగా కొంచెం చర్చ చేసుకున్న తర్వాత అన్ని కంపెనీ మాట్లాడిన తర్వాత సో మనం రైస్ మిల్ తీసుకోవడం చాలా బెస్ట్. ఎందుకంటే డబ్బులు ఊరికే రావనేసి మన లలిత జ్యువె జ్యువెలరీస్ అంటాడు కదా, డబ్బులు ఊరికే రావని ఎవరికని. సో నిజంగా అది కరెక్టే. ఎందుకంటే కష్టపడి డబ్బులు ఉంది, కొంతమంది ఈ బిజినెస్ చేయాలని ఆశతోని డబ్బులు ఉండో లేకో చేస్తారు. సో ఈ మిల్ ఉందా, ఈ మిల్ చాలా బాగా ఆడుతుంది పాలిష్ రైస్ వరకు, సో సెమీ పాలిష్ రైస్ వరకు కొంచెం పర్లేదు, బెస్ట్. సో తర్వాత ఏంటంటే ఇప్పుడు మనం మూడు నాలుగు సార్లు వేసామటండి. ఈ నాలుగు సార్లు వేసినా కానీ దీంట్లో హండ్రెడ్ పర్సెంట్ ముడి బియ్యం మనం తీయలేకపోయామట. సో ఇంకా అక్కడక్కడ కప్పలు, వడ్డీ గింజలు ఇవన్నీ ఉన్నాయి. సో ఇలాగా ఏంటంటే సో మార్కెట్లోని ఇలా పోస్తే మనకి ముడి బియ్యం వచ్చేస్తాయి, ఇలా పోస్తే పాలిష్ బియ్యం వచ్చేస్తాయి అని చెప్పి చాలా వీడియోస్ వస్తూ ఉంటాయి. కానీ చాలా ఇబ్బందులు ఉంటాయి. ఈ ఈ- ఈ రైస్ మిల్లోనే చాలా ఇబ్బందులు ఉన్నాయి. అవన్నీ మనం బాగు చేసి సో పర్ఫెక్ట్గా కస్టమర్కి ఇవ్వడం జరుగుతుంది. సో మిత్రమా, నేను చెప్పేది ఏంటంటే నా దగ్గరే కొనుక్కోండి, సో నేనే బెస్ట్, నేనే తోపని నేను చెప్పట్లేదు. కొనుక్కునే వస్తువు ఆలోచించి నిర్ణయం తీసుకుని కొనుక్కోమని చెప్తున్నమాట. సో ఇటువంటి మిల్ రైస్ మిల్ కావాల్సిన సంప్రదించండి. అంజన్ రాజమండ్రి.